ప్రేమించు ప్రేమపంచు పన్నెండో భాగం. అతని ప్రస్తావననే అసహించుకునే అమ్మను బాధ పెట్టలేకనే వివరాలు అడిగేవాణ్ణి కాదు. తండ్రి ఎవరో తెలియని కొడుకుగా ఎన్నెన్నో అవమానాలను ఎదుర్కొంటూ దినదిన గండంలా ఆత్మన్యూనతతో బతికాను. లోకులనే కాకుల నుంచి అమ్మను కాపాడటానికి అమ్మకి తోడైంది భూదేవమ్మ. మా అల్లుడు విదేశాల్లో ఉన్నాడని చెప్తూ అందరి నోళ్లు మూయించింది. అందుకే అమ్మమ్మంటే మాకంత ప్రాణం. ఇప్పుడైతే మా స్టేటస్ పొజిషన్ చూసి ప్రశ్నించే సాహసం కానీ ఎగతాళి చేసే ధైర్యం కానీ ఎవరూ చేయడం లేదు. తండ్రి అన్న పదాన్నే నెమ్మదిగా మర్చిపోయానలా అన్నాడు కృష్ణ మనోహర్. భూదేవమ్మ గారు మీ సొంత అమ్మమ్మ కాదా? మరెవరు? ఇంకా వివరాలు అతని నుంచి రాబట్టాలన్న ఉద్దేశంతో అడిగాడు శ్రీరామ్. ఒంటరిగా చిన్న సూట్ కేసు పట్టుకుని ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న మా అమ్మ అదే ప్రయత్నంలో భాగంగా అమ్మమ్మ వాళ్ళ కంపెనీకి వెళ్ళిందట. అమ్మలో పోయిన తన కూతురి పోలికలు కనిపించాయట అమ్మమ్మకి. అందుకే ఆ వాత్సల్యంతో ఆదుకుంది. నీకీ అన్యాయం చేసిన వాడి గురించి చెప్తే న్యాయం దక్కేలా చేస్తానని ఎన్నోసార్లు అడిగిందట. నన్ను కాదనుకుని వెళ్ళిన ఆ మనిషి ముఖం చూడను, తప్పు సరిదిద్దుకోవడానికైనా తిరిగి నన్ను కలవని ఆ మనిషి నాకు మాత్రం ఎందుకు అందట. అమ్మమ్మ సాయంతో చదివి టీచరై ఆ తర్వాత హెడ్ మిస్ట్రెస్ అయ్యి మంచి పేరు తెచ్చుకుంది అమ్మ. తండ్రి లేని లోటు తెలియకుండా పెంచింది. అయినా ఇప్పుడు ఆ దుర్మార్గుడి గురించి దేనికి? భరించలేకపోయాడు శ్రీరామ్. గొంతు పెగిల్చుకుని, ఆ దుర్మార్గుడిని నేనే బాబు, నీకే కాదు దీప్తికి నేనే తండ్రిని, అది నీకు చెల్లెలు బాబు అంటూ ఒక్కసారిగా బోరుమన్నాడు. కదిలి కదిలి ఏడుస్తున్న అతని వంక నిర్భావంగా చూస్తూ ఉండిపోయాడు కృష్ణ మనోహర్. మరి ఈ సంగతి దీప్తితో చెప్తే సరిపోయేదిగా కచ్చగా అన్నాడు. ఇది నాకే నేను చెప్పేంత మంచి విషయం కాదు కదా. మంచిదో చెడ్డదో నేను మీ కొడుకునని, మా అమ్మ మీ మొదటి భార్య అని లోకానికి పరిచయం చేయండి. ఆ తర్వాత ఈ విషయం గురించి ఆలోచించవచ్చు అన్నాడు కృష్ణ మనోహర్ సూటిగా. ఆ మాట వినగానే శ్రీరామ్ ముఖం తెల్లగా పాలిపోయింది. తమ మధ్య ఎలాంటి రహస్యాలు లేవన్న నమ్మకంతో ఉన్న హేమ ఈ సంగతి తెలిస్తే తనను క్షమిస్తుందా? అసలే ఆడవాళ్ల పట్ల, మనుషులందరి పట్ల ఎంతో ప్రేమ గౌరవాలున్న మనిషి. ఏ అన్యాయాన్ని సహించలేని తత్వం ఆమెది. తమ పెళ్లికి ముందే ఓ స్త్రీకి, అందున పెళ్లాడదలుచుకున్న అమ్మాయికి అన్యాయం చేశానని తెలిస్తే అస్సలు క్షమించదు. ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటుంది. ఇక దీప్తి తనను ఐడియల్ పర్సన్గా గర్వంగా నలుగురికి ఆదర్శంగా చూపించి మురిసిపోతుంటుంది. అలాంటి దానికి ఈ విషయం తెలిస్తే ఎంతగా అసహించుకుంటుందో. తను చెప్పలేని నిజం కృష్ణ మనోహర్ ద్వారా తెలిస్తే తనకి అసలు తలెత్తుకోలేదు. తల పట్టుకుని కూర్చుండిపోయాడు శ్రీరామ్. అతను ఓ నిర్ణయానికి రావడానికి చాలా సమయమే పడుతుందనుకుంటూ అతని వంక చూసి తనేం చేసేది లేనట్లుగా భుజాలెగరేసి వెళ్ళిపోయాడు కృష్ణ మనోహర్. ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు చూస్తూ ఉండిపోయాడు శ్రీరామ్. తల్లి అర్జెంటుగా రమ్మని ఫోన్లో పదే పదే చెప్పడంతో తమ ఊరికి బయలుదేరక తప్పలేదు కృష్ణ మనోహర్కి. ఒకచోట జనం గుంపుగా ఉండటం చూసి కార్ను ఆపి ఏం జరిగిందని వాకప్ చేశాడు.
ఎవరో రోడ్డు మీద పడిపోయి ఉన్నాడు, బాధతో గిలగిల్లాడుతున్నాడు అని ఒక వ్యక్తి చెప్పగానే తాగిగాని ఉన్నాడా అనుమానంగా అడిగాడు. తాగుబోతులంటే చాలా అసహ్యం కృష్ణ మనోహర్కి. అబ్బే తాగినట్లు లేడండి, ఏ గుండె నొప్పో మరేంటో అన్న జవాబు వినగానే ఇక ఆగలేక మూగిన జనాన్ని తోసుకుంటూ వెళ్ళాడు. అతడు తన ఛాతీ నదుముకుంటూ బాధపడుతుండటం చూసి వెంటనే తనకు తెలిసిన ప్రథమ చికిత్స చేసి అతడు కాస్త సేద తీరగానే హాస్పిటల్కి తన కారులో తీసుకువెళ్ళాడు. డాక్టర్ పరీక్షించి స్ట్రోక్ కాస్త తీవ్రంగానే వచ్చింది అంటూ ట్రీట్మెంట్ మొదలుపెట్టాడు. ఆ వ్యక్తి దగ్గరున్న సంచిలో అతనికి సంబంధించిన వివరాలేవీ దొరకలేదు కృష్ణ మనోహర్కి. అతనికి స్పృహ వచ్చేంతవరకు వెయిట్ చేయక తప్పదులా ఉంది. అతడు తన వాళ్ల వివరాలు చెప్పాక వారికి అప్పగించి వెళ్తే సరే అనుకుంటూ తను ఫోన్ చేసి రావడానికి వీలు పట్టం లేదని తల్లికి నచ్చచెప్పాడు. హాస్పిటల్ కారిడార్లో కూర్చుని ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని జీవితం పట్ల ఎన్ని ఆశలు కలలు అనుకున్నాడు. హాస్పిటల్లోనే ఎంతో కొంత వైరాగ్యం కలుగుతుంది ఎలాంటి వాళ్ళకైనా. రెండు గంటల తర్వాత నర్సు వచ్చి మీరెళ్ళి పేషెంట్తో మాట్లాడొచ్చు అంది. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న కృష్ణ మనోహర్ లేచి వెళ్ళాడు. డాక్టర్, అతనికి ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు ఈసీజీ, టూడీ ఎకో మరికొన్ని టెస్టులయ్యాయి. అటాక్ తీవ్రంగానే వచ్చింది. ఇంకా ట్రీట్మెంట్ అవసరం అన్నాడు డాక్టర్. ఆ వ్యక్తి వంక తిరిగి విన్నారుగా, మీ వాళ్ళ వివరాలు చెప్తే వాళ్ళకి మిమ్మల్ని అప్పచెప్పి వెళ్తాను. మీరు ఇంకా హాస్పిటల్లో ఉండాలి అన్నాడతనితో కృష్ణ మనోహర్. అందుకు ఆ వ్యక్తి బలహీనంగా నవ్వుతూ, నాకెవరూ లేరులేండి, నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి అన్నాడు. అతని ముఖంలో కనిపిస్తున్న అసహాయత, మాటల్లోని తడబాటు వల్ల అతను నిజం చెప్తున్నట్లుగా అనిపించలేదు కృష్ణ మనోహర్కి. మీ వాళ్ళకి అప్పగించనిదే డిశ్చార్జ్ చేయరు మరి అన్నాడు అతన్నే చూస్తూ. ఆహా పర్వాలేదు, ఇప్పటికే ఎంతో ఖర్చయింది మీకు. మీ రుణం ఎలా తీర్చుకుంటాను? ఏ గవర్నమెంట్ హాస్పిటల్లోనూ చూపించుకుంటాలేండి అన్నాడాయన వణుకుతున్న స్వరంతో. దాంతో అతడి మనస్థితి, ఆర్థిక పరిస్థితి అర్థమై జాలి ముంచుకొచ్చింది. ఆ దేవుడు ఇలాంటి పేదలకింతింత ఖరీదైన జబ్బులు ఎందుకు ఇస్తాడో అనుకుంటూ అక్కడికైనా ఒక్కరూ ఎలా వెళ్తారు? మీ వాళ్ళకి మిమ్మల్ని అప్పజెప్పి వెళ్తేనే నాకు నిశ్చింతగా ఉంటుంది అన్నాడు. అతని మానవత్వానికి మనసులోనే జోహార్లర్పిస్తూ ఆ వివరాలు చెప్పాడు. అతడు చెప్పింది వినగానే అర్థమైపోయింది కృష్ణ మనోహర్కి ఆ వ్యక్తి మనోజ్ఞ తండ్రి జగన్నాథరావని. సరే మీరిక్కడే ఉండండి అంటూ సెల్ తీసి మాట్లాడాడు. గంటలో హాస్పిటల్కి చేరుకుంది మనోజ్ఞ. ఆమె ముఖంలో కనిపిస్తున్న కంగారు, బాధ, దుఃఖం చూసేసరికి అతని హృదయం ద్రవించింది. ఆమెను డాక్టర్కి పరిచయం చేశాడు కృష్ణ మనోహర్. మొత్తం ట్రీట్మెంట్ అంతా చేసి ఆ బిల్ని తనకి పంపించమని డాక్టర్కి తన విజిటింగ్ కార్డునిచ్చాడు. తెలిసిన వాళ్లే కావడంతో వాళ్ళందుకు అంగీకరించారు. సార్, ఆఫీస్లో పనంతా వదిలేసి వచ్చాను. ఇక్కడ ఎన్ని రోజులుండాల్సి వస్తుందో ఇబ్బందిగా అంది మనోజ్ఞ. అవన్నీ నాకు వదిలే, నేను చూసుకుంటా. మీ వాళ్ళని ఎవరైనా పిలిపించుకోండి అన్నట్లు ఖర్చులకు ఈ డబ్బుంచండి అంటూ ఐదు వందల నోట్లున్న బొత్తిని ఆమె చేతికందించి ధైర్యం చెప్పి బయటకు నడిచాడు కృష్ణ మనోహర్. ఆర్థిక సంబంధాలకే తప్ప మానవ సంబంధాలకు విలువనియ్యడని ఇతని గురించి తనెంత తప్పుగా అనుకుంది. ఎంతటి మానవమూర్తి కాకుంటే రోడ్డు మీద పడ్డ ఓ ముక్కు మొహం తెలియని వ్యక్తికింత సహాయం చేస్తాడు అనుకుంటున్న కొద్దీ ఆమెకి అతడి మీద గౌరవం పెరిగిపోసాగింది. ఎవరమ్మా అతను? దేవుళ్ళ వచ్చి ఆదుకున్నాడు అడిగాడు జగన్నాథరావు. మా బాస్ నాన్న అంది మనోజ్ఞ. చాలా మంచివాళ్లా ఉన్నాడు. ఆ దేవుడు చల్లగా చూడాలి అతన్ని మనసారా అన్నాడతను. వారం గడిచినా మనోజ్ఞ ఆఫీస్కి అటెండ్ కాకపోవడంతో ఫోన్ చేశాడు కృష్ణ మనోహర్. సార్, నేనే మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను. యాంజియోగ్రామ్ చేయాలని ఇంకా హాస్పిటల్లోనే ఉంచారు. నాన్న దగ్గరికి అమ్మ రాగానే నేను ఇక ఆఫీస్కి వచ్చేస్తాను. సారీ ఫర్ the inconvenience చెప్పింది మనోజ్ఞ. అదే ఎప్పటి నుంచి రాగలరో తెలుసుకుందామని ఫోన్ చేశాను. ఇప్పుడంతా ఓకేనే కదా అంటూ ఫోన్ కట్ చేశాడు. ఒక్కసారిగా చిన్నబోయింది మనోజ్ఞ. ఇంతలో చేరువైనట్లుండి మరి అంతలోనే దూరమవుతుంటాడు అనుకుంది బాధగా. తలుపు తెరిచింది హేమ. తూలుతూ శ్రీరామ్ వచ్చేసరికి నిర్ఘాంతపోయింది. మొదటిసారిగా అతన్నిలా చూడ్డంతో విపరీతమైన బాధ కలిగింది. షూస్ కూడా విప్పకుండా మంచం మీద అడ్డంగా పడిపోయిన అతని వంక చూస్తూ, ఎప్పుడూ లేనిది డ్రింక్ తీసుకోవడమేంటి? పార్టీలలో ఎందరు బలవంతం చేసినా తను కల్పించుకుని చెప్పినా అరపెగ్గు కూడా తాగని మనిషి ఇలా తాగి రావడం ఏంటి? ఆయన ఈ మధ్య అదోలా ఉంటున్నారు. బిజినెస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంకుల్ అని రాఘవరావు గారిని అడిగితే అలాంటివేమీ లేవన్నారే, మరి ఎందుకిలా నెర్వస్గా ఉంటున్నారు? నిద్ర కూడా పోవడం లేదు. తనతోనూ అంటి ముట్టనట్లుగా ఉంటున్నారు బాధగా అనుకుంది హేమ. ఒంట్లో బావుండటం లేదా? డాక్టర్ని పిలిపించినా అని పదే పదే అడిగితే అవసరం లేదు, నన్ను విసిగించకు అన్నాడు కటువుగా. దాంతో మౌనం వహించాల్సి వచ్చింది. అన్నిటికన్నా వింతేమిటంటే దీప్తితోనూ మాట్లాడడం లేదు. దీప్తి పలకరించినా విన్నట్లే వెళ్ళిపోతున్నారు. అప్పుడప్పుడు మాత్రం దీప్తి నిద్రపోయాక దాని ముఖం చూస్తూ కూర్చుంటున్నారు. దేనికిలా చేస్తున్నారు? దీప్తి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తనకి దూరం అయిపోతుందనా? అంతే అయి ఉంటుంది. కానీ ఇది లోక సహజమే కదా. వచ్చే అల్లుడిని ఇల్లరికం తెచ్చుకుని బిజినెస్ అంతా అప్పచెప్పేస్తానన్నారు కదా, అదిప్పుడు జరుగుతుందనా? ఇన్నాళ్ళు కష్టపడి నిర్మించుకున్న ఈ మహాసామ్రాజ్యం తన చేతి నుండి జారిపోతుందన్న బాధ అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయనకి ఆస్తిపాస్తుల కన్నా దీప్తి అంటేనే ప్రాణం కదా. ఏ విషయాన్నైనా తనతో షేర్ చేసుకునే మనిషి తనలో తనే కుమిలిపోతున్నారేంటి? దీప్తితోనూ అలాగే ఉంటున్నారు. దీప్తి ఈ విషయాన్నంతా సీరియస్గా తీసుకోవడం లేదు. ఏదో జరగబోతుందన్న అనుమానం భయపెడుతుంది. ఆ జరగబోయే పరిణామం మంచిదో చెడ్డదో పలు రకాల ఆలోచనలతో హేమ ఉక్కిరిబిక్కిరి కాసాగింది. వారం భారంగా గడిచింది. ఏదో ఒకసారి తాగాళ్లే అనుకుంటే అది మళ్ళీ మళ్ళీ రిపీట్ కావడం హేమను అతలాకుతలం చేయసాగింది. దీప్తితో ఆ విషయమే అంటే నాన్నకి మంచేదో చెడేదో తెలీదా? ఆయనే ఆయన చెప్పేంతవరకు మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటే సరే అని నచ్చ చెప్పింది తల్లికి. తాగొచ్చినప్పుడు కాకుండా వీలు చూసుకుని నిలదీద్దామనుకుంది. కానీ పనివాళ్ల ముందు సీన్ క్రియేట్ కావడం ఇష్టం లేక మౌనం వహించసాగిందామె. తమ ఆఫీసులో అడుగుపెడుతున్న శ్రీరామ్ని చూస్తూనే ఆశ్చర్యపోయింది మనోజ్ఞ.
ఆనందంగా ఎదురెళ్ళి బాగున్నారా అంకుల్ అంటూ అడిగింది. ఆయన తలెత్తి ఎవరో అపరిచితురాల్ని చూసినట్లు చూసి అనేసరికి ఆమె మనసు చివుక్కుమంది. ఈ గొప్పవాళ్లు ఒక్క కనుచూపుతో తమకిష్టం లేని వాణ్ణి ఆమడ దూరంలో ఉంచుతారు అనుకుంటూ తన సీట్లోకి పోయి పనిలో మునిగింది. దీప్తి గురించి ఎన్నో అడగాలనుకుంది. తనతో మాట్లాడినంత బిజీ ఏంటని దెబ్బలాడదామనుకుంది. గాని శ్రీరామ్ వైఖరి తెలియని హద్దులేవో చెప్పక చెప్తూ ఉండటంతో మనసును కట్టడి చేసుకుంది. ఇంతలో బయటకు వచ్చిన కృష్ణ మనోహర్ సోఫాలో కూర్చున్న శ్రీరామ్ను చూస్తూనే, అరే మీరా, ఇక్కడే కూర్చుండిపోయారేంటి, రండి లోపలికి అన్నాడు. తర్వాత మనోజ్ఞ వంక చూస్తూ, చూస్తూ కూర్చోకపోతే నాకు ఇన్ఫార్మ్ చేయొచ్చుగా అన్నాడు గట్టిగా. తెల్లబోయింది మనోజ్ఞ. వెంటనే నోట మాట రాలేదామెకి. అతని అకారణ కోపానికి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. శ్రీరామ్ అతను క్యాబిన్లోకి వెళ్తుంటే చూస్తూ కూర్చుండిపోయింది. ఆయన్నెవరు కలవడానికి వచ్చినా ఆ విషయం రిసెప్షనిస్ట్ కదా చెప్పాలి. ఆ సంగతి తెలీదా? తన కోపడ్డమేంటి? ఛ, అతడి సహాయం తీసుకున్నందుకు తేలికైపోయామా అనుకోగానే ఆమెకు తన అసహాయత మీద, తమ పేదరికం మీద కోపం ముంచుకొచ్చింది. కాబోయే మావగారి ముందు తన లెవెల్ చూపించుకునే ప్రయత్నమేమో. కంటి చూపుతో శాసించే శ్రీరామ్ అపాయింట్మెంట్ దొరకడమే దుర్లభమంటారు. మరి అంతటి వ్యక్తి వచ్చి వెయిట్ చేస్తూ కనిపించడం వల్ల కోపం వచ్చి ఉంటుందేమో అని తనకు తాను నచ్చ చెప్పుకుంది మనోజ్ఞ. అవసరం మనిషిని లొంగ తీసుకోవడమే కాదు, కోపాన్ని ఆవేశాన్ని అదుపులో పెట్టి ఆటాడిస్తుంది. కూర్చోండి అన్నాడు కృష్ణ మనోహర్ శ్రీరామ్తో. అతను కూర్చుంటూ క్యాబిన్ అంతా చూశాడు. విశాలంగా ఉన్న ఆ రూంలో ఏ పర్ఫ్యూమ్ వాడారో గాని పరిమళభరితంగా ఉంది. అతి పెద్దగా ఉన్న ఆ గ్లాస్ టేబుల్ మీదున్న ఫ్లవర్ వాజులోని పువ్వులు ఎంతో తాజాగా నవ్వుతూ పలకరిస్తున్నాయి. కృష్ణ మనోహర్ తన సీట్లోకి వెళ్తూ వెనిషియల్ బ్లెండ్స్ రోప్ని లాగి మరీ కూర్చున్నాడు. గ్లాస్ డోర్లోంచి అవతల వారికి తాము కనిపించకుండా ఉండాలని అతడు రోప్ లాగ్గానే బాస్ ఆర్డర్స్ని టక్కున ఫాలో అయ్యే స్టాఫ్లా వీల్స్ టపటపమంటూ కిందకొచ్చేసి రూమ్ని డిమ్ చేశాయి. తన రివాల్వింగ్ చైర్ని జరుపుకుంటూ స్విచ్ వేసేసరికి కాంతిమయమైంది రూమంతా. మూతపెట్టి ఉన్న మంచినీళ్ల గ్లాసుని అతని ముందుకు తోస్తూ ప్లీజ్ have it అన్నాడు కృష్ణ మనోహర్. ఏసీ రూమ్ అయినా చెమటలు అలుముకున్నాయి శ్రీరామ్ నుదుటిన. కర్చీఫ్ తీసి సుతారంగా అద్దుకుంటూ ఆ గ్లాసును అందుకుని నీళ్లు తాగాడు. చెప్పండి అంకుల్, కాఫీనా కూల్ డ్రింకా, ఏది ప్రిఫర్ చేస్తారు? మర్యాదగా అడిగాడు. ఓ పెద్ద మర్యాద. ఇలాగే మీ అమ్మాయిని ప్రేమించవచ్చా కూడదా అని ముందే అడిగి ఉంటే కథ ఇంత దూరం వచ్చేది కాదు కదా అనుకున్నాడు. అంతలోనే తానేం చెప్పాలని ఇక్కడికి వచ్చింది గుర్తుకు రాగానే ఆ కోపం చల్లారిపోయింది శ్రీరామ్లో. సూటిగా చెప్తే సరే అనుకుంటూ, కృష్ణ, నేను మీ ఊరికి వచ్చి క్షమాపణ అడుగుతాను. హేమకి దీప్తికి జరిగిందంతా చెప్తాను, సరిపోతుందా అన్నాడు ఆహాన్ని అణుచుకుంటూ. ఓహో, నాలుగు గోళ్ల మధ్య వాళ్ళని కన్విన్స్ చేస్తారు అంతేనా? దానివల్ల ఒరిగేదేంటి? నేను కోరుకుంటున్నది గుర్తింపు, నలుగురికి మమ్మల్ని ధైర్యంగా పరిచయం చేయడం. అది చేయగలరా అని కదా నా ప్రశ్న. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.